నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది, మంచి మంచి ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వారిని వాతావరణం కూడా రాజకీయాల లెక్కనే అర్థం కాకుండానే ఉన్నది కదా. పగలంతా గరం గరం, రాత్రి కాగానే సల్ల సల్లగా. ఇంకో రెండు మూడు రోజుల పాటు గిట్నే ఉంటదట. ఇక వాతావరణం ముచ్చట విన్నారు కదా, ఇప్పుడు హెడ్లైన్స్ ఏమున్నాయో చూసేద్దామా? రాహుల్ గాంధీ సార్కు రెండు వందల ఫైన్ వేసిర్రు కోర్టోళ్ళు. పాపం ఎట్లకేళ్ళు తెచ్చి కడతాడో అని అనుకుంటున్నారు జనాలు. అత్త పుట్టినరోజుకు కోడలమ్మ కోటి రూపాయల గిఫ్టులు. ఆదర్శ అత్తగోడలంటే వీళ్ళే అంటున్నారు జనాలు. ఎమ్మెల్యే వీరేశం సార్కు వస్తున్నాయట వీడియో కాల్స్. తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా బద్మాషోళ్ళు? రాత్రికి రాత్రే కాలిపోతున్నాయట గుడిసెలు. దయ్యాల పనే ఇది అని అనుకుంటున్నారు ఊరోళ్ళు. వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారు ఎరికే కదనోళ్ళ, కాకి బట్టల నుంచి ఖద్దరు బట్టలకు మారి పంకపాటి ఎంపీ అయిండు. పోలీస్ బట్టలు ఇడిచి ఖద్దరు బట్టలేసుకున్నా కూడా కాకి బట్టల ఖదరు చూయించి చాలా కాంట్రవర్సీలు కూడా ఫేస్ చేసిండు. పోక్సో కేసుల బాధితురాలి పేరు బయటికి చెప్పిండని సైబర్ క్రైమ్ కేసుల పాలు కూడా అయిండు. ఇక విచారణకు రమ్మని విజయవాడకు పోలీసు వాళ్ళు పిలిస్తే చూడుర్రి, ఫ్యాక్షన్ సినిమాల హీరో లెక్కనే వందలాది బండ్ల కాన్వాయిలు వేసుకొని విజయవాడకు ఎట్లా బయలుదేరిండో.
జిమ్ములల్లా డంబెల్స్ ఎత్తి దండిగా కండలు పెంచే వీడియోలను లేడీ ఫ్యాన్స్కు పంపి నా కండలు కాశ్మీరం అనుకుంటా వీడియో కాల్స్ మాట్లాడి విపరీతంగా కాంట్రవర్సీలలో ఇరికిన గోరంట్ల మాధవన్న మళ్ళో కాంట్రవర్సీని మెడకు చుట్టుకున్నాడు. ఇప్పుడు పోక్సో కేసుల బాధితురాలి పేరును బాధితురాలి ప్రైవసీకి భంగం కలిగించిండని విజయవాడ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఇక ఆ కేసులో తమరిని విచారణ చేయాలి, ఓసారి మా ముంగటికొచ్చి పోరి మాధవ్ గారు అని విజయవాడ పోలీసు వాళ్ళు నోటీసులు పంపిర్రు. ఇక మాధవ్ గారు ఒక్కరినే విచారణకు పిలిస్తే అగో అన్న అనుచరులు కూడా మేమొస్తామన్నా అని బండ్లల్లో ఫుల్ ట్యాంకులు కొట్టించుకొని ఎంబడొచ్చిర్రు ఇట్లా. మరి అన్నొక్కడు విచారణకు పోతే అన్ని బండ్లు ఎందుకన్నా? అసలే డీజిల్ పెట్రోల్ రేట్లు మస్తు పెరిగినాయి, వాళ్ళందరికీ భోజనాలు చాయ కాపీల ఖర్చు ఎంత కావాలి? ఏదో జనాలను ఉద్ధరించినందుకు రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు తీసుకోబోతున్నట్టు అంతమందిని వేసుకొని పోవుడు ఎందుకన్నా? తమరు పొలిటీషియన్ కాకముందు పోలీసే కదా, ఒక్కనివే పోతే పోలీసు వాళ్ళు ఏమన్నా థర్డ్ డిగ్రీ చేస్తారని భయమా? లేకుంటే పెళ్లి పిల్లగాడు కదా తోడి పెళ్లి కొడుకును పట్టుకొని పోయినట్టు ఇంతమంది ఉంటే ధైర్యంగా ఉంటుందని తోడుకు తీసుకుపోతున్నావా? పోక్సో కేసుల విచారణకు పొలిటికల్ ర్యాలీ తీసినట్టు అన్ని బండ్లలో పోవుడు ఎందుకన్నా? ఎంత ట్రాఫిక్ జామ్లు అయితే ఏం కథ అని ఎక్కిరిస్తున్నారు మాధవన్న కాన్వాయిని చూసిన నెటిజన్లు.
మొగోన్నని మొలకలకు పోయి ఎలకను చూసి ఎల్లెంకల పడ్డట్టు గింతమందిని తోడుదోలుకొని విజయవాడ పోతున్నా అని ఇంట్లో చెప్పి బయలుదేరిండా. కర్నూలు దాకా పోగానే కథం ఇక ఏమనిపించిందో తిప్పండిరా బండ్లు అని కర్నూలునే అయిపోయిండు. నేను ఇవాళ ఎంక్వైరీకి రాను, గురువారం పొద్దుగాలు వస్తా అని పోలీసు వాళ్ళకు మతలబు పంపిండట. అంత పెద్ద ఉరు ఉరువి గింతేనా గురిసేదన్నట్టు అంత పెద్ద హంగామాతోటి బయలుదేరి నడిమిట్లనే ఆగుడేందన్నా. ఎంక్వైరీ అనే వరకు ఇట్లా వెనక ముందు అయితే నవ్వెటోళ్ళ ముంగడ బోర్ల పడ్డట్టు కాదా అన్న? పవర్ రేంజర్ లెక్క వెళ్ళినోనివి పవర్ పోయిన బల్బు లెక్క చల్లబడితే ఎట్లా అన్నా అనిగా తీరు తీరుల కామెంట్లు పెడుతున్నారు ఇది చూసిన నెటిజన్లు.
ఇచ్చట ఉమ్మి వేసినచో యాభై రూపాయల జరిమానా విధించబడును. ఇచ్చట వాహనాలు నిలిపినచో వెయ్యి రూపాయల జరిమానా విధించబడును. ఇచ్చట చెత్తేసినచో ఐదు వందల రూపాయల జరిమానా అని ఇట్లా జరిమానాలు వేసినట్టు ఉత్తరప్రదేశ్ కోర్టోలు రాహుల్ గాంధీ సార్కు రెండు వందల జరిమానా వేసిరట. పాపం అంత పైకం ఎట్లా కడతాడో ఏందో. మన మల్లారెడ్డి సార్ లెక్క పాలమ్మే కడతాడో పూలమ్మే కడతాడో.
అరే రే రే ఎంత కష్టం వచ్చిందుల్లా రాహుల్ గాంధీ సార్కు. అప్పట్లాగా రెండేళ్ల కిందట మరాఠా యోధుడు వీర సావర్కర్ మీద నోరు వారేసుకుండని ఉత్తరప్రదేశ్లో ఎవరో ఆయన మీద కేసు పెట్టిరట. అప్పటి సంధి లక్నో కోర్టులో ఆ కేసు నడుస్తుందట. ఇక ఆ కేసు జడ్జి సార్ల ముంగడికొచ్చుడు, రాహుల్ సారు కోర్టుకు హాజరుగా కాకపోవుడు, వాయిదాల మీద వాయిదాలేసుడు, ఇదే కథ నడుస్తుంది. మళ్ళా ఆ కేసు వాయిదా నిన్న కూడా ఉండేనట. మరి ఈ స్థాపనన్న వచ్చిండా అంటే రాలే. ఏమై ఏం సంగతే, మీ ఓడు వస్తాడా రాడా అని రాహుల్ గాంధీ కేసును వాదిస్తున్న వకీల్ సాబుని అడిగితే రాజకీయాలలో బిజీ ఉండి రాలేకపోతున్నాడు సార్, ఈ కేసును మళ్ళోసారి వాయిదా వేయగలరని కోరిండట. ఏందయ్యా ఇది, ఏమన్నా పద్ధతేనా? ఎన్ని మాటల వాయిదాలు వేయాలి? చల్ ఇట్లయితే నడవదు కానీ ఈసారి ఫైన్ వేస్తున్నాం అని ఆయనతో రెండు వందల రూపాయల జుర్మానా వేసిరట. పాపం ఎంత కష్టం వచ్చింది చూడు రాహుల్ సారుకు. మరి ఆ రెండు వందల రూపాయలు ఎటకేలు తెస్తాడు ఏం కథను? అసలే అధికారానికి అందనంత దూరం ఉండు, ఉద్యోగం లేదు సద్యోగం లేదా. పార్టీ ముఖ్య నాయకులంతా చందాలేసుకొని కడితేనే అవుతుంది కావచ్చు. లేదంటే మన అంబర్పేట హనుమంత నన్ను బదులడిగినా బాగుండు. రెండు వందలేంది రాహుల్ సారు కోసం రెండు లక్షలు జుర్మానా వేసినా కడుతుండే అని అంత పెద్ద లీడర్ మీద రెండు వందల ఫైన్ వేసిన ముచ్చట చూసిన వాళ్ళంతా కామెంట్లు పెడుతున్నారట.
జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియా లేదా తెలియని గ్రూప్స్ నుంచి పెట్టుబడి చిట్కాలు తీసుకోకండి. అది సైబర్ నేరగాళ్లు మీ సేవింగ్స్ ఖాళీ చేసే పన్నాగం కావచ్చు. మేం పోలీస్, సిబిఐ, కస్టమ్స్ అని అపరిచిత నెంబర్లతో ఫోన్ కాల్ వచ్చినప్పుడు భయపడకండి. అది సైబర్ నేరగాళ్లు మీ ఖాతాలను ఖాళీ చేసే పన్నాగం కావచ్చు. ఎవ్వరికి ఫోన్ చేయర్రి, గివే కాలర్ ట్యూన్లు వస్తున్నాయి ఇప్పుడు. సైబర్ మోసాల మీద జనాలు జాగ్రత్తగా ఉండాలని ఫోన్లల్లా శంకా మూదినట్టు చెప్తుంది సర్కారు. ఇక అయినా ఆన్లైన్ దొంగలు రెచ్చిపోతూనే ఉన్నారు. చూడుర్రి, మన నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశమన్నకే సూటి పెట్టి పైసలు ఊడ్చే వ్యవహారం చేసిండ్రు గిట్లెవలో.
అధికార పార్టీలో ఉన్న నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం అన్నకే సూటి పెట్టిరు కదా సైబర్ దొంగలు. అన్న పబ్లిక్లో మాట్లాడుతుంటేనే ఏదో కొత్త నెంబర్ తోటి వీడియో కాల్ వచ్చిందట. నాకు వీడియో కాల్ ఎవరు చేస్తుర్రు అని ఎత్తిండట. అంతే ఇక అవతల దిక్కు మనిషి బట్టలు లేకుండా బరివాతలు ఉన్నది. వీరేశం అన్న జడుచుకొని దెబ్బకే ఫోన్ కటింగ్ చేసిండు. ఫోన్ పెట్టేసుడే ఆలస్యం, నువ్వు మాతోటి గలీజ్ వీడియో కాల్ మాట్లాడినట్టు వీడియో సాక్ష్యం ఉన్నది, మర్యాదగా మేము అడిగినంత పైసలు ఇస్తావా లేదంటే వీడియోను నీ ఫోన్లో ఉన్న అందరి నెంబర్లకు పంపు అంటావా అని బెదిరించారట. వీరేశం అన్న ఏమో నీ ఇష్టం ఉన్నది చేసుకోరు అన్నట్టు ఊకున్నాడు. మాకే పైసలు ఇయ్యవా అని అన్న న్యూడ్ వీడియో కాల్ మాట్లాడినట్టు స్క్రీన్ రికార్డింగ్ వీడియో తీసి ఆ వీడియోను అన్న దగ్గర వాళ్ళకు వాట్సాప్లలో పంపిర్రు.
ఇది మధ్యప్రదేశ్ నుంచి వస్తుంది ఈ సైబర్ నేరగాళ్ళ పని అని చెప్పినప్పుడు దీన్ని పాయింట్అవుట్ చేయాలి. నాకే కాదు ఎంతమందికి వస్తుందో చాలామంది బయటికి చెప్పుకోలేకపోవచ్చు. చాలామంది సైబర్ నేరగాళ్ళ బారిన పడి తన కుటుంబాన్ని, ఆర్థిక స్థితిని నాశనం చేసుకునేటువంటి ఒక పరిస్థితి ఉంటుంది. కాబట్టి.
ఏందన్నా నీ పేరు మీద గిట్లా వీడియో వచ్చిందని అనుచరులు చెప్పే వరకు చెప్పన పోయి ఆయన పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. సుడూరి ఎమ్మెల్యేకే ధమ్కి ఇచ్చిర్రు. నిత్యం సామాన్యులు ఎంతో మందికి ఇట్లనే వీడియో కాల్ చేసి బెదిరించి పైసలు వసూలు చేస్తున్నారు. ఇజ్జతి మానానికి భయపడి కొందరు వాళ్ళు అడిగినంత మూట చెప్తున్నారు. ధైర్యంగా ఉన్నోళ్ళు ఏం చేసుకుంటే అది చేసుకోపోమంటారు. ఇంకొందరికి తెలిసిన చుట్టాలకు ఇంటి నెంబర్లకు మీ వాడు ఇట్లా గలీజ్ వీడియోలలో మాట్లాడిండని వీడియోలు పంపి ఇజ్జత్ తీస్తే భయపడి ప్రాణం తీసుకున్న వాళ్ళు కూడా ఉంటున్నారు. నిన్న మొన్నటి దాకా లోని యాపగాళ్ళు కూడా ఇదే పని చేసిర్రు. ఇట్లా ఎవడన్నా సైబర్ దొంగగాళ్ళు ఫోన్ చేసి బెదిరిస్తే ఒకటి తొమ్మిది మూడు సున్నా మళ్ళీ చెప్తు నేను ఒకటి తొమ్మిది మూడు సున్నా వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వాలి. ఈ నెంబర్కు తెల్లందాకా పొద్దుందాకా ఏ టైంలో ఏ రోజైనా ఫోన్ చేసి ఫిర్యాదు ఇవ్వచ్చు. కానీ వీరేశం అన్న ఇంకోసారి ఎవరన్నా తెలిసిన వాళ్ళు వీడియో కాల్ చేద్దామన్నా భయపడతాడు చేసిరు కదా. అయితే ఈ కాల్ వచ్చింది మధ్యప్రదేశ్ ఇండోర్ నుంచి అని అయితే పోలీసు వాళ్ళు అయితే ఇరకబట్టిరట.
అత్త కోడలంటే ఉప్పు నిప్పులు లెక్క చిటపటలాడుకుంటా ఎదురు పడితే పాము ముంగిసల లెక్కనే కొట్లాడుతుంటారు. మరి అది ఆచారమో గాచారమో తెలియదు కానీ నూటికో కోటికో ఒక్కలు తప్పితే కతిమ అత్త కోడలంతా గట్నే ఉంటారు కదా. కానీ మా గోదావరోళ్ళం అలా ఉండమండే. అత్త కోడళ్ళంటే ఎలా ఉండాలో మేము సూపడతామండే. మరే మా గోదావరోళ్ళ మర్యాదలు ఎలా ఉంటాయో తెలిసిందేగా. ఆయ్ ఇదిగో చూడండి కావాలంటేను.
అవు గదా, అత్తాకోడళ్ళ అనుబంధానికి అర్థమే మార్చేసిర్రు అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలుపట్నంలో ఉండే గీ అత్తగోడలిద్దరు. ఇక చూడుర్రి, అత్తగారి యాభయ్యో పుట్టినరోజును ఎంత అంగరంగ వైభవంగా జరిపించిందో ఈ కోడలమ్మ. ఫంక్షన్ హాల్ బుక్ చేసి కార్లకేలి కాలు కింద పెట్టిన కాడికేలి ముత్తైదువులతోటి మంగళారతులు పట్టించి యాభై అడుగుల దూరం పూలతోటి పాదముద్ర లేపిచ్చి కుడికాలి లోపల పెట్టించి మీదికేలి గులాబీ పూల వాన కురిపించింది.
ఆడికే అయిపోలే, ఇక చూడు అసలు ఏర్పాటు ఎట్లుందో. కోటి రూపాయల ఇలువగల నాలుగు తీర్ల గిఫ్టులు ఇచ్చింది అత్తకు. ఫస్ట్ బహుమతి ఏమో పట్టు చీర, పసుపు కుంకాలు, మంగళసూత్రాలు. ఇక రెండోది వంద గ్రాముల బంగారు బిస్కెట్. ఇక మూడో గిఫ్ట్ చూడు ఇరవై ఎనిమిది లక్షల ఇలువగల డైమండ్ నెక్లెస్. నాలుగోదేమో యాభై లక్షల రూపాయల నగదు పైకం. ఇగో కడక్ కడక్ ఐదు వందల నోట్ల కట్టల కుప్ప. ఆహా, ఇక చూడు అత్త ముఖంలో ఆ సంబరం ఎట్లుందో. బుక్క బుక్కకు ఆనందం అన్నట్టు గిఫ్ట్ గిఫ్ట్కు వెలిగిపోవట్టే. అత్తగారి పేరు భవానీ, కోడలమ్మ పేరేమో శ్రీరంగనాయకట. రాజోలు ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడు ఈ కాసు శ్రీనివాస్ భవానీల కొడుకు సుకేష్కు రెండేళ్ల కిందట ఈ శ్రీరంగనాయకితోటి లగ్గం చేసిరట. ఇక అదివరసంది అత్త అమ్మ లెక్క, కోడలేమో బిడ్డ లెక్క, ఒకల మీద ఇంకోలు తెలుగు సీరియల్ల అత్త కోడల్లే కూలుకునేటంత ప్రేమానురాగాలు కురిపించుకుంటున్నారట. ఇక అత్త యాభయో పుట్టినరోజును జన్మంతా మర్చిపోకుండా యాది పెట్టుకునేటట్టు ఈ తీర్ల ఏర్పాటు చేసింది కోడలమ్మ. చూసిరు కదా అత్తగోడలంటే ఎట్లుండాలనో ఈ ఇద్దరిని చూసి నేర్చుకోరి. ఆ ఆయనే ఉంటే తెల్లచీర ఎందుకని, పైసలుంటే ఏ పంచాదులు ఉండయి, అవి లేకనే అసలు పంచాదంతా, ఉంటే మేం కూడా వీళ్ళ లెక్కనే ఉంటుండే అని అనుకుంటున్నారేమో. మనుషుల ప్రేమ ఉండాలి కానీ పైసలు ఏముంటది, ఇయ్యాలుంటే రేపు పోతాయి, కానీ ప్రేమలు పోతాయా గట్లా? ఆయ్ మరి అదండే గోదావరి అత్తకోడల ప్రేమంటేనో.
లీడర్ల పుట్టినరోజులంటే చాలు అభిమానులు కార్యకర్తల పాయిరం కట్టలు తెంచుకుంటది. చేతుల బోకేలు, శాలువాలు, మొక్కలు, ఫోటో ఫ్రేమ్లు, దేవుళ్ళ విగ్రహాలు ఇచ్చేటందుకు పోటీలు పడుతుంటారు. ఈ నడుమ రక్తంతో కూడా బొమ్మలేసిస్తుర్రు. ఇట్లా వాళ్ళ అభిమాన లీడర్లకు అపురూప కానుకలిచ్చి మస్తు మురుస్తుంటారు. అందులో లీడర్ల మెప్పు కోసం చేసి కాకపట్టేటోళ్ళు కొంతమంది ఉంటే, నిజంగా అభిమానంతో ఇచ్చేటోళ్ళు ఇంకొంతమంది ఉంటారు. కానీ Wardhannapet M L A K R Nagaraju sir అభిమానులు కార్యకర్తలను అట్లా చేయనీయలేదు. నా పుట్టినరోజు పది మంది బీద పిల్లలకు ఉపయోగపడే రోజు కావాలని ఎసోంటి ఇగురం చేసిండో చూసిరా పోర్రి.
సుడూరి రూమ్ నిండా నోటు బుక్కులు పెన్నులు ఎట్లున్నాయో. వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజ్ సార్ పుట్టినరోజని పెన్నులు కాపీలు దాచిన పుస్తకాల షాపు గోడౌన్ చూయిస్తురేందని పొరబడేరు సుమి. ఇది దుకాణం కాదు, గోడౌన్ కాదు, ఎమ్మెల్యే నాగరాజ్ సారిలే. ఆయన పుట్టినరోజు నాడు కార్యకర్తలు అభిమానులు తెచ్చిచ్చిన నోట్బుక్కులు ఇవన్నీ. లీడర్ల పుట్టినరోజులు అంటే చాలు శాలువలు, పూల బొకేలు, విగ్రహాలు, ఫోటోలు గివ్వే ఇచ్చి ముసమరకుండా చేస్తుంటారు అభిమానులు. కానీ నాగరాజ్ సార్ అట్లా చేయనీయలే. అభిమానులు ఎవరైనా సరే అక్కర్రాని శాలువాలు బొకేలు పట్టుకొచ్చి ఇయ్యకూరి, మీకు అంతగానో నా మీద పాయిరం ఉంటే ఓ పది నోట్ బుక్కులు తెచ్చిరి, పది గల పెన్నులు తెచ్చిరి, చదువుకునేటందుకు బుక్కులు కొనుక్కోలేక తక్లీఫ్ అయ్యే బీద పిల్లలకి ఇస్తే అవి వాళ్ళకి ఎంతో ఆసరైతాయి అని పిలుపునిచ్చిండు. ఇక సార్ పిలుపుతోటి కార్యకర్తలు అభిమానులు ఇట్లా బెండలకు బెండల నోట్ బుక్కులు తెచ్చి సార్కు పుట్టినరోజు కానుకగా అందజేసిరు.
తెచ్చినవి తెచ్చినట్టు అర్రలో పెడితే రూమే నిండిపోయింది. ఒక్కటి కాదు రెండు కాదు ఏకంగా లక్ష నోటు బుక్కులు పెన్నులు జామైనాయట. ఇక వీటన్నిటిని ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా అయిపోగానే సర్కార్ బళ్ళల్లో చదువుకుంటున్న పిల్లగాళ్ళకు తీసుకుపోయి వంచి పెడతాడట. ఎంత మంచి ఆలోచన కదా. చాలా మంది లీడర్లు ఇట్లనే చెప్తుంటారు కానీ ఆచరణకు వచ్చే వరకు మాత్రం ఫెయిల్ అయిపోతున్నారు. కానీ నాగరాజ్ సార్ అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా చేసి చూపించిండు. పూలు ఇస్తే గంటకు వాడిపోతాయి, శాలువలు ఇస్తే ఎవరికి అక్కర్రావు, ఫోటోలు ఇస్తే అవి తలిగించుకునే జాగే ఉండదు, ఫ్లెక్సీలు కట్టిస్తే పది రోజులకే పర్రెలు వాసి చినిగిపోతాయి. అదే ఇట్లా నోటు బుక్కులు ఇస్తే బీద పిల్లల ముఖాలల్లా నవ్వులు ఇరబూస్తాయి. ఏడాదంతా గిఫ్టులుగా వచ్చిన పెన్నులతోటి ఆ బుక్కులలో రాసుకొని చదివి మురుస్తుంటారు. ఇదే తీరులో కడమ లీడర్లు కూడా చేస్తే చాలా మందికి ఎంతో మేలవుతుంది. మరి ఆలోచన చేసుకోవాలిగా.
అవును, మీరెన్నడన్నా దయ్యాలను చూసిండ్రా? అసలు అవి ఎట్లుంటాయి? అందరు చెప్పినట్టు వైట్ డ్రెస్ కోడే ఫాలో అవుతుంటాయా, లేదంటే సినిమాలల్లో చూయించినట్టు గాలి తేలుకుంటూ నడుస్తాయా? అమ్మమ్మలు తాతలు కథలల్లో చెప్పినట్టు జుట్టు ఇరబోసుకొనే తిరుగుతుంటాయా? కోరికే తీరక ఈడు దీన్నే చక్కర్లు కొట్టి చికెను మటన్ పెట్టుండ్రని మందిని పడుతుంటాయా? నిజంగానే మంత్రగాళ్ళతోటి దయ్యాలు టచ్లుంటాయా? మంత్రగాళ్ళు మంత్రమేసి కనెక్షన్ కల్పంగానే వాట్సాప్లో వీడియో కాల్ చేసి అంత అల్కగా స్పాట్లకు వస్తాయా? చాలా మందికి గివే డౌట్లుంటాయి. కానీ ఓ ఊర్లో ఒక ఆయనే దెయ్యం కాదు, ఏకంగా భూతాన్నే చూసిండట. అది ఎట్లా మంటలు లేపుకుంటా పోయిందో కూడా చెప్పబట్టిండు.
అసలు దయ్యం కంటే దయ్యం ఉన్నదనే భయమే మాషెడగా భయపెడుతుంటది. ఇగో ఈ పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ కాడున్న మార్కండేయ కాలనీలో ఉండే జనాలను ఆ భయమే మస్తు భయపెడుతున్నది. ఇప్పుడు కొన్ని వదుల సంధి ఉన్నట్టుండి గుడిసెలు కాలబడుతున్నాయట, ఈడ గడ్డెములు కాలుతున్నాయట, ఏడో పడితే ఆడ నిప్పుల వాన కురుస్తున్నదట. ఎందుకు ఇట్లా అవుతున్నదని మంత్రగాళ్ళ తానికి పోతే మీ కాలనీలో కామన్ భూతం తిరుగుతున్నదని మంత్రగాడు చెప్పిండట. కాలనీ వాళ్ళంతా మైసమ్మకు బోనాలు చేసి దేవత విగ్రహాన్ని పెట్టిరట కాలనీలో. అప్పుడు జర మంటలు బంద్ అయినాయట. మళ్ళా కొన్ని రోజులకే మంటలు అంటుకొని గుడిసెలు కాలబడుతున్నాయట. ఇక మా ఇల్లేడ అంటుకుంటుందా అన్న భయంతో కొందరు ముసలోళ్ళని పొద్దున దాకా తెల్లని దాకా కావలు పెట్టి పనులకు పోతురట. కూలినాలు చేసుక బతికేటోళ్ళే సీసీ కెమెరాలు పెట్టుకునే తాకతు లేక తకిలీవులు పడుతున్నామని చెప్తున్నారు.
మూడు నెలల గురించి మళ్ళీ ఒకటింటికి రెండింటికి రాత్రి తొమ్మిదింటికి ఇట్లనే కాలుతున్నాయి. మరి ఇది ఏందన్నది మాకు అసలు దొరకలేదు. దేవుళ్ళ కాడికి పోయినాము, దయ్యాల కాడికి పోయినాము, మంత్రాల కాడికి పోయినాము, తెల్లందాకా పొద్దున్న దాకా కట్టెలు పట్టుకొని కావాలంటున్నాము.
అయితే ఇట్లా కాలనీలో మంటలు వస్తున్నందుకు కారణం కామన్ భూతమే అని చెప్తున్నాడు యోగి అన్న. ఆ భూతం మంటలు ఎగజల్లుకుంటా మా ఇంటికి వచ్చి నిలుసున్నది. నాకు అప్పుడు మాటలు రాలే. మా అమ్మను పిలిచే వరకు అక్కడికి వెళ్ళి పరారైంది. అటెంక మళ్ళీ చిన్నపిల్ల ఆత్మలు వచ్చింది. ఖచ్చితంగా అవి భూతాలే అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్నాడు పెద్దన్న.
ఇంటి ముందు వచ్చి నిలబడ్డది. నిలబడి నువ్వు బయటకు వస్తావా అని పసుపు చేతిలో పట్టుకున్నది. వచ్చి అక్కడక్కడ మంటలు పెట్టుకుంటా మాయమాడు. కానీ నా ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చి నా పక్కన పడుకున్నది. మనిషి లెక్కనే వచ్చింది. ఆ గిట్ల చూస్తే మాయమాడు, ముట్టుకున్న మాత్రం మాయమాడు. పొద్దున లేచిన తర్వాత చిన్న పాప లెక్క దర్వాజ కాడికి వచ్చింది.
చూడు రియావు అట్లున్నది జనాల భయం. ఈ భయంలో రాత్రి గాలికి కవర్ ఊగినా కూడా దెయ్యమే అనుకొని జడుచుకుంటారు. ఈ ఏరియాల దెయ్యాల పని కాదు, భూతాల పని కాదు, ఎవడో పనికి మాలిన వాళ్ళు జనాలను భయపెడతాందుకు చేస్తున్న వ్యవహారమే ఉన్నట్టున్నది. మరి ఈ ఏరియాల గుడిసెలను ఖాళీ చేపిస్తందుకా ఏందనేది తెలుస్తలేదు. సుల్తానాబాద్ పోలీసు వాళ్ళు ఓసారి ఆ కాలనీలోకి పోయి దెయ్యాలు లేవు, శక్తులు లేవు, అంతా ఒట్టిదే, బుగులు పడద్దు, దానికి కారణం ఏందో మేము తెలుసుకుంటామని ధైర్యం ఇస్తే మంచిగుండు. లేదంటే మూఢనమ్మకాలతోటి జనాలు ఎవ్వలేదు చెప్తా చేసి అట్టిగా పైసలు కొట్టుకుంటారు. అట్లనే ప్రశాంతంగా తిన్నది పెయిన పట్టకుండా చేసుకుంటున్నారు పాపం.
అన్నట్టు షానేళ్ల సంధి నాకు ఒక ముచ్చట అసలు అర్థమైతలేదు అల్లా. ఎయిర్పోర్ట్లల్లా స్మగ్లర్లు పట్టుకొచ్చే బంగారం, కరెన్సీ కట్టల సోంటి ఇలువగల వస్తువులు పట్టుబడితే సర్కారు ఖజానాల జమ చేస్తారు. ఇక అట్నే ట్రాఫిక్ పోలీసు వాళ్ళు సీజ్ చేసిన బండ్లు, కార్లు, ఫారెస్ట్ అధికారులకు పట్టుబడ్డ ఎర్రచందనం, గంధం, టేకా సొంటి చెక్క మొద్దులను కూడా వేలం పాటేసి అమ్మి ఆ వచ్చిన పైసలను సర్కారు ఖజానాల జమ చేస్తారు. మరి వీటినెందుకు వాటిలెక్క వేలం పాటేసి అమ్మరన్న సంగతి అయితే అర్థమైతలేదు వల్ల. ఇంతకీ ఇవేంటి అంటే
శంకరా, ఏం దారుణం, ఎక్కడి అన్యాయం ఉల్లా ఇది. అక్రమ మద్యం అని పేరు పెట్టి రోడ్డు మీద షో చేసినట్టు పేర్చిపెట్టి దయా దాక్షిణ్యాలు జాలి కరుణలు లేకుండా నిర్దాక్షిణ్యంగా రోడ్ రోలర్తో ఎట్లా దొక్కిస్తున్నారు చూడు. చెరుకు రసం మిషన్లల్లా చెరుకు కట్టెలు పెట్టి అవి బయటికి గుంజుతుంటే రసం చిత్తినట్టు ఎట్లా సిత్తయితున్నాయో చూడు. ఈ రోడ్ రోలర్ను చూడు, మందాభిషేకం చేసినట్టే తడిసి ముద్దయింది మొత్తం. రెండు వేల నలభై ఒక్క మందు బాటలు, రెండు వేల ఆరు వందల డెబ్బై రెండు లీటర్ల సారానట. ఇంత లేదన్నా పదిహేను లక్షల రూపాయల ఇలువగల మందట. అయ్యయ్యో, సరే సారా మీద నిషేధం ఉంది కాబట్టి రోడ్ రోలర్ తోటి బుల్డోజర్లతో దొక్కిచ్చినా తప్పులేదు. కానీ మందు బాటిళ్ల మీద నిషేధం అయితే లేదు కదా. మరి వీటినెందుకు అక్రమ మద్యం అన్న పేరు పెట్టి దొక్కిస్తున్నట్టు? అది ఏమన్నా నిషేధిత గంజాయా, గుట్కానా, గుడుంబానా? ఎయిర్పోర్టులలో దొరికే స్వచ్ఛమైన బంగారం అసొంటి సరుకు మాగిచ్చిన కొద్దీ మందుబాబులకు మరింత మత్తిచ్చే మందాయది. గిసొంటి మందు సీసాలను ఎందుకిట్లా పోతం పెడుతున్నారో అనేది ఎవ్వరికి అర్థం కాని బేతాల ప్రశ్నే. మరి ఇట్లా చేసే బదులు లేబుళ్ళు మార్చి ఆఫ్ రేటుకు అమ్మినా, అర్రాసు పాట పెట్టి అమ్మినా అంతో ఇంతో పైకం జమైతుండే కదా సర్కారు ఖజానాకు. ఏందో ఈ పోలీసులున్నారే అని మస్తు బాధపడుతున్నారట. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పోలీసోళ్ళు చేసిన ఈ దారుణాన్ని చూసి బాధపడుతున్న అక్కడి మందుబాబులంతా.
మనం ఎన్నడన్నా వాటర్ బాటిలో కూల్ డ్రింకో కొంటే ఎంఆర్పి కంటే ఎక్కువ రేట్లు తీసుకుంటారు కొంతమంది. అదేందయ్యా ఎక్కువ తీసుకున్నావు అని అడిగితే కూలింగ్ ఛార్జీలు, ట్యాక్సులు, జిఎస్టీలు అని మాయ మాటలు చెప్పి ఉల్టా దబాయిస్తారు. అయితే తప్పు అని తెలిసినా కూడా ఏ పోనీతి గా ఐదు రూపాయలదే ఉన్నది, ఎన్ని ఖర్చు అయితే లేవు అని ఊకుంటాం. మనమే కాదు, మన లెక్క ఆ రకంగా మంది తాన ఎన్నేసి ఐదు రూపాయలు ఎక్స్ట్రాగా వసూలు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించుర్రి. ఆ లెక్కన జనాలకు ఎంత లాస్ అవుతుందో లెక్కేర్రి. ఓ గిట్లా ఆలోచన చేస్తే అయ్యేదే ఉన్నది. ఐదు రూపాయల కోసం కేసులు పెడతామా, కోర్టుల చుట్టూ తిరుగుతామా అనే కదా మీ ఫీలింగు. కానీ మీరు తలుసుకుంటే ఎక్స్ట్రాగా తీసుకునే ఐదు రూపాయలకు ఐదు వందలు వసూలు చేయొచ్చునట.
ఎరకలేని ముచ్చట కాదు, కొత్త ముచ్చట అసలే కాదు, కానీ ఎవ్వరు పట్టించుకొని ముచ్చటే ఇది. కన్జ్యూమర్ కోర్టు అదే వినియోగదారుల హక్కుల ఫోరం అనేది ఒకటి ఉంటుంది. అన్యాయంగా మన తానే ఎక్కువ పైసలు తీసుకున్న వాళ్ళ ముక్కులు విండి పైసలు వాపసు కట్టించే ఛాన్స్ ఉంటుంది ఆ ఫోరంలో అని తెలిసిన వాళ్ళు కూడా వాడుకుంటలేరు. అగో అందుకే అందరికీ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ వస్తుంటే ముచ్చట పట్టుకొచ్చినాం ఇవాళ. కాకినాడ సిటీలో ఉండే కుసుమ కళ్యాణ్ అనే ఒక ఆయన హైదరాబాద్లో ఒక హోటల్లో దోస్తులతో కలిసి భోజనం చేసి ఓ మూడు నీళ్ల బాటిల్ తీసుకున్నట. అయితే ఇరవై రూపాయల ఎంఆర్పి ఉన్న మూడు వాటర్ బాటిళ్లకు అరవై రూపాయల బిల్లు వేసే బదులు ఎనభై ఏడు రూపాయల బిల్లు వేసిరట. అరే ఇదేందా అని అడిగితే అది అంతేనని ఉల్టా దబాయించిరట. సరే పోతామాయతి అని ఇడిచిపెట్టకుండా ఆ బిల్లును పట్టుకపోయి చక్కగా గీ కాకినాడ కన్జ్యూమర్ కమిషన్లో కేసు పెట్టినట. ఇక అది నిజమేనా కాదా అని హోటలోళ్లకు నోటీసులు పంపి అసలు ముచ్చటంతా ఎంక్వైరీ చేసి ఆ ఇరవై ఏడు రూపాయల ఎక్స్ట్రా బిల్ వేసిన హోటలోళ్లకు ఇరవై ఏడు లక్షల రూపాయల దండికేసిరట. కన్జ్యూమర్ ఫోరం ప్రెసిడెంట్ సార్ చెప్తున్నాడు ఇనుర్రి.
హైదరాబాద్లో హోటల్ తులిప్ గ్రాండ్ అనే హోటల్కి వెళ్ళి ఫ్రెండ్స్ తోటి వెళ్ళి భోజనం చేశారండి. మూడు water bottles each twenty rupees M R P ఉన్న బాటిల్స్ పైన మూడింటికి ఎనభై ఏడు రూపాయలు ఛార్జ్ చేశారు. ఇరవై ఏడు రూపాయలు అదనంగా ఛార్జ్ చేశారు. ఇరవై ఏడు లక్షల రూపాయలు ఇరవై ఏడు రూపాయలకి ఇరవై ఏడు లక్షల రూపాయలు తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కి ఇమ్మని చెప్పి, ఏమంటే ఆ హోటల్ తెలంగాణలో ఉంది కాబట్టి, అలాగే కంప్లైనెంట్కి పాతిక వేల రూపాయలు ఇమ్మని కాంపన్సేషన్ కింద, రెండు వేల రూపాయలు ఖర్చుల కింద ఇమ్మని చెప్పాము.
ఇరవై ఏడు లక్షలకెళ్ళి ఇరవై ఐదు లక్షలేమో తెలంగాణ సీఎం రిలీఫ్ ఫండ్కు, ఇక ఇరవై ఐదు వేలేమో ఇరవై ఏడు రూపాయల కోసం కేసేసిన కన్జ్యూమర్ కుసుమ కళ్యాణ్కు, కతిమ రెండు వేలేమో కోర్టులకు దండుగ కట్టమని తీర్పిచ్చిరట. అయితే రెండు వేల ఇరవై మూడులో జరిగిన ముచ్చట ఇది. కమిషన్ మహిళా సభ్యురాలు సుశీ మేడం కూడా చెప్తుంది.
చిన్న అమౌంటే కదా, పోన్లే కదా అని వదిలేసే తత్వం ఉండకూడదు అన్న ఆలోచనతోటి ఈ యాక్టే చేయబడింది యాక్చువల్లీ. ఎందుకంటే వినియోగదారులు ప్రతినిత్యం కూడా దోచుకోబడుతూ ఉంటారనమాట ఈ చిన్న చిన్న విషయాల్లోనే. ఈ ప్రశ్నించే తత్వం అన్నది ఉండాలి. రూపాయినా, రెండు రూపాయలైనా, ఐదు రూపాయలైనా, పది రూపాయలైనా మనకి ఇంత కాంపన్సేషన్ వస్తుంది, అది ఇలాగ చేయడము తప్పు అన్నది ప్రజల్లోకి వెళ్ళాలి వెళ్ళాలి అన్నది రెండో విషయము.
దురాశ దుఃఖానికి షేటన్నట్టు అయింది ఆ హోటలోళ్లకు. చాలా మందికి ఇట్లనే రూపాయే కదా, ఐదు రూపాయలు పది రూపాయలే కదా అని ఊకుంటున్నారట. ఇంకొందరైతే ఏడ కంప్లైంట్ ఇయ్యాలనో తెలియక ఊకుంటే ఏ ఎవ్వరు తిరుగుతారు టైం దండుగా గా ఐదు రూపాయలు పది రూపాయల కోసం అని ఊకుంటున్నారట. కానీ ఐదైనా పదైనా మోసం మోసమే, నా ఒక్కల తానే కాదు కదా అందరు తానే వసూలు చేస్తున్నారు కదా అని ఆలోచన ఏమంటుంది. ఆఫీసుల చుట్టూ వినియోగదారుల ఫోరం చుట్టూ తిరిగే పని కూడా లేదట. ఆన్లైన్లోనే కేసు నమోదు చేసుకోవచ్చునట. వకీళ్ళు కూడా అక్కర్లేదట, సొంతంగానే వాదించుకోవచ్చునట. అంతేనా మేడం?
ఎంఆర్పి రేట్ కన్నా ఎక్కువ ఎక్కడున్నా సరే అది నేరము. ఎంఆర్పి అంటే దాని మీద ఆ వస్తువు మీద ముద్రింప ముద్రింపబడి ఉంటుందన్నమాట. అది నేరము, అది కరెక్ట్ కాదు. ఇది పైగా మీరు ఇక్కడికి పర్సనల్గా కూడా రాక్కర్లేదు, మీరు ఆన్లైన్ కూడా కేసు పెట్టుకోవచ్చు, ఆన్లైన్ కూడా మీ వాదనలు వినిపించుకోకర్ వినిపించుకోవచ్చు. అదేవిధంగా అడ్వకేట్స్ని పెట్టుకునే అవసరం కూడా ఉండదు.
ఇన్నారు కదా మరి ఇదివరకు సంది ఎంఆర్పి కంటే ఎక్కువ ఇవ్వాలన్నా తీసుకుంటే అస్సలు ఊకోవద్దు. పైసలు వాపస్ ఇస్తారా, కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఏమంటారా అని ప్రశ్నించుడు నేర్చుకోమంటున్నారు. అడగకుంటే అమ్మైనా పెట్టదన్నట్టు కేసు పెట్టకుంటే కన్జ్యూమర్ కోర్టులైనా ఏం చేయలేరు. అది మరి ముచ్చట.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.